Hello hi friends, welcome back to another video. ఈరోజు వచ్చేసి రూమ్ టూర్ అయితే చేస్తున్నా. మా రూమ్ ఎలా ఉంటుంది, ఏం కథ అనేది అయితే ప్రతి ఒక్కటి అయితే చూపిస్తాను. నేను ఏం వంట చేసుకుంటాను, కువైట్కి కొత్తగా వచ్చినప్పుడు ఎలా ఉండాలి, ఏం కథ ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో చూపిస్తాను మీకు. కొత్తగా వచ్చిన వాళ్ళకి రూములు ఎట్లుంటాయి, అదే పాత వాళ్ళకైతే ఎలా చూసుకుంటారు, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో చూపిస్తాను మీకు. చూసేయండి పూర్తిగా వీడియో అయితే. ఇప్పుడు వచ్చేసి బయటికి అయితే చూపిస్తారండి. ఇక్కడ వచ్చేసి కార్లు కడుగుతా అంట, మీరు చూసింటారు వీడియోలో కూడా. వచ్చేసి నాకు 5 కార్లు అయితే ఉన్నాయి. 5 కార్లు కూడా డైలీ అయితే కడగాల. చూపిస్తానండి. వచ్చేసి 2 కార్లు అయితే లేవు, పూర్తిగా పోయినాయి, ఎక్కడికి పోయినాయి. వచ్చేసి 2 కార్లు ఉన్నాయి మొత్తం, అవి లేవు ఇప్పుడైతే పోయినాయి. రూమ్ అయితే చూపిస్తానండి ఇప్పుడు. ఇది వచ్చేసి మా రూము. ఇది వచ్చేసి మా కువైట్ ఇల్లు. ఉప్పర్ దేకో, ఇది వచ్చేసి కువైట్ ఇల్లు. కువైట్ ఇంట్లో మన ఇష్ట ప్రకారం ఉంటుందంటే కుదరదు. ఇది వచ్చేసి ఏదన్నా వాకింగ్ చేసుకోవడానికి, ఇక్కడ ఏదన్నా సామాన్లు పెట్టుకోవడానికి. ఇదైతే డోర్ బంద్ చేయాలి, ఎవరన్నా కువైట్ వాళ్ళు వచ్చినప్పుడు ఇదైతే బంద్ చేయాలి డోరు. ఇక్కడ వచ్చేసి గుడ్డ వేసుకునే దానికి ఇక్కడ అన్నీ ఇంకా కువైట్ వాళ్ళ సామాన్లు. ఉదర్ దేకో, ఉదర్ దేకో. అదైతే పాడైపోయినది మిషన్ ఇది. ఇవి వచ్చేసి లైట్లు ఎడారిలేకి ఆ లైట్లు వచ్చేసి. ఇవి వచ్చేసి ఏదన్నా స్టాండ్ చెప్పులు పెట్టుకునేదానికి అవన్నీ. అవి వచ్చేసి హీటర్లు అవన్నీ కూడా. అవు అందరూ అవు అవు. ఇది వచ్చేసి బాత్రూమ్ ఇది. ఇక్కడ వచ్చేసి వంట చేసుకుంటాము. ఇంకా నా రూమ్ అయితే ఇది. ఇంకా ఫ్రిడ్జ్ ఉంటుంది. ఇద్దరం అయితే ఉన్నాము. ఒకరు వచ్చేసి ఇక్కడ పనుకుంటాడు, ఆయన హుసేన్ ఉంటాడు కదా దివాన్లో పనిచేసాను, ఆయన వచ్చేసి ఇక్కడ పనుకుంటాడు. ఇక నేనైతే ఇక్కడ పనుకుంటా. నా సామాన్లన్నీ ఇక్కడ పెట్టుకుంటా, సెల్లు కానీ మైకులు కానీ ప్రతి ఒక్కటి కూడా నా ఇక్కడ పెట్టేసుకుంటా. ఆ హుసేన్ వచ్చేసి అది అక్కడైతే పెట్టుకుంటాడు సామాన్లు. ఇంకా హుసేన్ గుడ్డలు వచ్చేసి ఇవి, నా బట్టలు వచ్చేసి ఇవి. ఇంకా దాంట్లో వచ్చేసి కూరగాయలు కానీ ఫ్రిడ్జ్లో ప్రతి ఒక్కటి ఇక్కడైతే పెట్టుకుంటా. ఇది మా రూము. కొత్తగా వచ్చినప్పటి నుంచి మాకు ఇదే రూమ్ ఇచ్చిన రూము. మనము నీట్గా పెట్టుకోవాలి ఏదైనా కానీ మన రూమ్లో ప్రతి ఒక్కటి కూడా క్లీన్గా పెట్టుకోవాలి. ఇంకా వంట చేసుకున్నట్టు ఆడ వంట చేసుకుంటా, ఇక్కడ వచ్చి తెచ్చి పెట్టుకుంటా ఈడది.
చూడండి, ఇక్కడ వచ్చేసి ఇప్పుడైతే అన్నము కూర అయితే చేసుకుండా పద్దన్నే చేసేస్తాం. ఏదైనా కానీ పద్దన పూట చేసేస్తాం. మళ్ళీ ఎక్కడికైనా డ్యూటీలు అందుకు పడతా ఉంటాయి, అందుకు చేసేస్తా తొందర తొందరగా నేను. ఇవి వచ్చేసి ఎప్పుడు కుబ్బూస్ అయితే ఉంటాయి రూమ్లో ఖచ్చితంగా. ఎప్పుడన్నా టయానికి అన్నం లేనప్పుడు, ఎప్పుడన్నా డ్యూటీలు పోతాం కదా మనం, అప్పుడు వచ్చేసి ఏంద్రా అంటే ఈ కుబ్బూస్ తింటా ఉంటాం. ఇంకా లేట్ అయినప్పుడు, తొందర తొందరగా పోవాలన్నప్పుడు ఏదైనా చిన్న క్యారీలో కానీ దాంట్లో వేసుకొని ఎత్తుకొని పోతా ఉంటాం. కుబ్బూస్ ఒక ప్యాకెట్ ఎత్తుకుని అంటే కన్నా బాగుంటాయి. ఇక్కడ చూడు, బాగుంటాయి తినేదానికి, రోటీలు అంటారు, బాగుంటాయి. ఇవి వచ్చేసి నీళ్ళ బాటలు అయిపోతానే పట్టకచ్చుకోవాలా. 2 సార్లు 3 సార్లు పారేసి మళ్ళీ తెచ్చుకుంటా ఉంటాం కొత్త కొత్త బాటలు అట్ట. ఎక్కువ రోజులు వాడకూడదు కదా మళ్ళీ ప్లాస్టిక్ అది, అందుకని చెప్పి పారేస్తా తెచ్చుకుంటా అంట. ఇవి వచ్చేసి ఇంక గ్యాస్ ఇక్కడ వంట అన్నీ చేసుకుంటాం. ఇంకా ఈ గ్యాస్ వచ్చేసి ఇదే గ్యాస్ వచ్చేసి కోవిడ్ వాళ్ళు ఇచ్చారు. 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి అయిపోతూ ఉంటుంది. ఇంక ఏమన్నా బోకులు ఇట్లాంటి గుడ్డలు ఇక్కడైతే ఉతుక్కుంటా ఉంటాం. ఇంకా పక్షులు అయితే ఉంటాయి ఇక్కడ. ఈ పక్షులు అయితే ఇవి చల్లగా ఉంటుందని చెప్పి బాత్రూంలో తెచ్చి పెడతా. రాత్రి అయితే బయట ఎత్తుకుని పెడతాం. ఈడొకటి ఈడొకటి రెండు ఈడొకటి అయితే ఉన్నది. వచ్చేసి దివానీ చూపిస్తారండి. దివానీ మీరు చూసే ఉంటారు ఇంతకుముందు కూడా. ఇది దివానీ, ఇక్కడ కూర్చుంటారు కువైట్ వాళ్ళు. ఇంకా చాయ్గా అయితే ఇక్కడ ఇప్పుడైతే మనిషి వచ్చినాడు కాబట్టి ఆ హుసేన్ అయితే చేసేస్తాడు. ఇంకా ఈ ప్రాసన వచ్చేసి ఏందిరా అంటే డైలీగా కడగాల, రోజు ఒకటి తీసేయాలా పెట్టేయాలా. ఇది దివాన్ నుంచి బయటికి పోయేప్పుడు కరెంట్ అన్నీ ఆఫ్ చేసుకుని పోవాలి, లైట్లు అన్నీ. ఒక్క లైట్ అయితే పెట్టుకొని పోవాలా, ఇది లైట్ అయితే పెట్టాలా. ఈ మాదిరి అయితే ఉంటుంది లైట్ ఆఫ్ చేసినాక. ఇంకా ఇక్కడ కువైట్ వచ్చినాక మనం అయితే కూర్చొని ఉండొచ్చు, మనం చాయ్గా తాగుతా అట్ట అయితే ఉండొచ్చు. చాయ్గా అయితే చేసేసినాడు హుసేన్. ఇప్పుడైతే కొంచెం సీనియర్ అయినాక ఏంటంటే ఫ్రీగా ఉండొచ్చు. కొత్త వాళ్ళు ఏంటంటే భయపడతా భయపడతా ఒరే కువైట్ వాళ్ళు ఏమంటారు అట్టా ఇట్టా ఉంటారు. అది భయం కాదు, మామూలే అది. 4 నెలలు ఎవరికైనా కానీ కొత్తలో వచ్చినప్పుడు 4-5 నెలలు మామూలుగానే భయం భయంగా వాళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమంటారు మామూలుగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది కువైట్ ఇంట్లో. మీరైతే చూసినారు కదా వీడియో. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్రైవర్లకు కానీ పని మనుషులకు కానీ ప్రతి ఒక్కటి క్లియర్ కట్గా మన ఛానల్లో అయితే వీడియోలు ఉంటాయి, ఎలా ఏం కథ అనేది చూడండి. ప్రతి ఒక్క వీడియో కూడా ఒక లైక్ అయితే చేయండి మర్చిపోకుండా.